ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూన్ ఒకటవ తేదీన వస్తున్నటువంటి హనుమాన్ జయంతిలోపు anjaneya swamy pelli katha వింటే చాలు, ఒక గంటలో మీ దశ తిరిగిపోతుంది. ఇక మీ ఇంట్లో అన్నీ శుభాలే. అయితే అందరికీ ఆదర్శప్రాయమైనటువంటి దైవం ఆంజనేయస్వామి. ఆ ఆంజనేయస్వామి జయంతిలోపు మీరు ఆంజనేయస్వామి గురించి ఈ విషయాలు తెలుసుకుంటే ఖచ్చితంగా శుభ ఫలితాలను మీరు పొందుకోగలుగుతారు. ఈ విషయాలన్నీ కూడా వీడియోలో వివరించడం జరిగింది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. భక్తులెందరూ హనుమంతుణ్ణి ఆదర్శనీయ దైవంగా ఆరాధిస్తారు. అతన్ని మహాహలుడు, బుద్ధిశాలి, కపిశ్రేష్ఠుడు, సర్వశాస్త్ర పారంగతుడు, స్వామి భక్తి పారాయణుడు, రామదూత అంటూ ఎన్నో విధాలుగా స్తుతిస్తూ ఉంటారు. తల్లి అంజనాదేవి మాత్రం అతన్ని ఆంజనేయుడు అంటారు. అతని తండ్రి ఎవరనే విషయంలో శివ మహాపురాణం, రామాయణం, పరాశర సంహిత మొదలైన గ్రంథాల్లోని వైవిధ్య గాథలతో అతడి దివ్య జననం ముడిపడి ఉంది. హనుమాన్ జన్మకథ అతని తల్లి అంజనా కథతో సంబంధాన్ని కలిగి ఉంది. హనుమంతుడు అంజనా అనే ఆడకోతి మరియు కేసరి అనే పురుష కోతి యొక్క కుమారుడిగా జన్మించాడు. గతంలో అంజనా బ్రహ్మ న్యాయస్థానంలో ఒక అప్సరసలా ఉండేది. ఆమె బాల్యంలో ఒక మునికి తపోభంగం కలిగించినందుకు శపించబడింది. ఆమె బాల్యంలో కాళ్ళు ముడుచుకొని ధ్యానం చేసుకుంటున్న కోతిని చూసి ఆశ్చర్యంతో ఉత్సాహభరితంగా చిన్నపిల్ల అయిన అంజన కోతిపైన పండ్లు విసిరింది. హఠాత్తుగా ధ్యానానికి భంగం కలిగిన కోతి రూపంలో ఉన్న ముని నిజరూపాన్ని పొంది కోపంతో అంజనను ఆమె ఎవరితో అయినా ప్రేమలో పడినప్పుడు కోతిగా మారమని శాపమిచ్చాడు. అంజన చేసిన తప్పు తెలుసుకొని ఆ మునిని క్షమాభిక్ష పెట్టమని యాచించింది. మరియు ఆ ముని శాంతపడి ఆమె కోతి రూపంలో ఉన్న ఆమెను ఎవరైతే ఇష్టపడతారో మరియు శివుడి అవతారమైన శిశువుకు ఆమె జన్మ ఇచ్చినప్పుడు ఆమె శాపం నుండి విడుదలవుతుందని వరమిచ్చాడు. అందువల్ల శాప విమోచనానికి అంజనా భూమిపైన జన్మించింది. అడవిలో నివాసం ఏర్పరచుకున్న అంజనా ఒకరోజు ఒక పురుషుణ్ణి చూసింది మరియు ఆమె అతనితో ప్రేమలో పడింది. ఆమె ప్రేమలో పడిన క్షణం నుండి వెంటనే ఆమె కోతి రూపంలోకి మారింది. ఆ మనిషి అంజనా వద్దకు వచ్చి తన నామధేయం కేసరి అని, కోతులకు రాజును అని తనను తాను పరిచయం చేసుకున్నాడు. అంజనా కోతి ముఖం కలిగి ఉన్న అతన్ని చూసి ఆశ్చర్యపోయింది మరియు ఇచ్ఛానుసారం కోతి మరియు మానవ రూపాలను మార్చుకోగలిగిన శక్తిగల అతన్ని చూసి అబ్బురపడింది. అతను తనను వివాహమాడమని అంజనను కోరాడు. అంజన మరియు కేసరి ఆ అడవిలోనే వివాహం చేసుకున్నారు. అంజన శివుడికి పూజలు జరిపి తపస్సు చేసింది. సంతోషించిన శివుడు ఆమెను కోరిక కోరుకోమన్నాడు. అంజన ముని శాప విమోచనం కోసం శివుణ్ణి తన కుమారుడిగా జన్మించమని కోరుకుంది. శివుడు ఆమె అభ్యర్థనను ఆమోదించాడు. ఇంకోవైపు దశరథుడు అయోధ్యరాజు సంతానం కోసం పుత్రకామేష్టి యజ్ఞం నిర్వహిస్తున్నాడు. తృప్తి చెందిన అగ్నిదేవుడు రాజుకు పవిత్రమైన పాయసం ఇచ్చాడు. మరియు దైవాంశ సంభూతులైన సంతానం కోసం ఆ పాయసాన్ని అతని భార్యలకు పంచిపెట్టమని చెప్పాడు. రాజు అతని పెద్ద భార్య అయిన కౌసల్యకు ఒక భాగం ఇచ్చాడు. ఆ పవిత్ర పాయస భాగాన్ని ఒక గాలిపటం దూరంగా తీసుకెళ్లింది. ఆ గాలిపటం ఆ పాయస భాగాన్ని అంజనా తపస్సు స్థలంలో పడవేసింది. మహాదేవుడు అంజనా చేతుల్లో ఆ పాయసాన్ని ఉంచమని వాయు గాలిదేవుడికి ఆజ్ఞాపించాడు. పాయసాన్ని చూసిన అంజనా అది శివుడి దీవెనలుగా భావించి సంతోషంగా ఆమె దాన్ని తాగింది. ఈ విధంగా ఆమె కోతి ముఖంగల శివుడి అవతారమైన శిశువుకి జన్మ ఇచ్చింది. మరియు ఈ బాలుడు అంజనాదేవికి జన్మించటం వల్ల ఆంజనేయుడని, కేసరి నందనుడని, వాయుపుత్ర లేదా పవనపుత్ర అంటే వాయువు యొక్క కుమారుడని వివిధ పేర్లతో ప్రసిద్ధి చెందాడు. తన బాల్య దశలో కూడా హనుమాన్ చాలా శక్తివంతమైనవాడు. అతను తన తండ్రి అయిన కేసరి, తల్లి అప్సర అంజనా యొక్క శక్తి, వాయువేగం కలవాడు. హనుమాన్ జననం వలన అంజనా శాప విమోచనం పొందింది మరియు స్వర్గానికి తిరిగి వెళ్ళింది. హనుమాన్ ఏడుగురు చిరంజీవులలో ఒకరు మరియు శ్రీరాముడికి ప్రచండమైన భక్తుడు. అతను లంక రాజైన రావణుడి బారి నుంచి సీతను కాపాడి తిరిగి శ్రీరాముడికి అప్పగించాడు. అయితే హనుమంతుణ్ణి బ్రహ్మచారిగా పేర్కొంటారు. సీతాన్వేషణ కోసం లంకలో ప్రవేశించిన ఆంజనేయుడి తోకకు నిప్పంటించటానికి రావణుడు ప్రయత్నించాడు. ఆ నిప్పుతోనే లంకను కాల్చి సముద్రం దాటుకుంటూ వస్తున్నప్పుడు హనుమ స్వేదాన్ని ఒక చేప మింగి గర్భం దాల్చినట్లు ఓ పురాణ కథ కూడా ప్రచారంలో ఉంది. ఆ చేపకు జన్మించినవాడే మకరధ్వజుడు. అతన్ని ఆంజనేయుడి కొడుకుగా చెబుతూ ఉంటారు. అయితే పరాశర సంహితలో మాత్రం హనుమంతుడికి వివాహం జరిగినట్లు తెలిపారు. పరాశర మహర్షి తెలిపిన ప్రకారం సూర్యుణ్ణే తన గురువుగా హనుమంతుడు ఆరాధించాడు. ఒక్క నవ వ్యాకరణం తప్ప సూర్యుడి నుండి సకల విద్యలు, వేదాలను హనుమంతుడు అభ్యసించాడు. బ్రహ్మచారి కావటంతో గృహస్థులకు మాత్రమే అర్హమైన నవ వ్యాకరణాన్ని నేర్చుకోలేకపోతాడు. విద్యాభ్యాసం పూర్తి కావాలంటే ఆంజనేయుడు తప్పనిసరిగా వివాహం చేసుకోవాలని భావించిన సూర్యుడు త్రిమూర్తుల సూచన మేరకు తన కిరణాల కాంతితో సువర్చలాదేవి అనే యువతిని సృష్టించాడు. ఈమె అయోనిజ అంటే యోని ద్వారా జన్మించని మహిళ. సువర్చలతో వివాహాన్ని సూర్యుడు నిర్ణయించినా హనుమంతుడు నిరాకరిస్తాడు. తాను ఆజన్మ బ్రహ్మచారిని కాబట్టి తన ప్రతిజ్ఞకు భంగం కలుగుతుందని సంశయం వ్యక్తం చేశాడు. గురుదక్షిణ కింద తన కుమార్తె సువర్చలను వివాహం చేసుకోవాలని సూర్యుడు ఆజ్ఞాపించాడు. అంతేకాదు, సువర్చల దేవకన్య, ఆమెను వివాహం చేసుకున్నా నీ బ్రహ్మచర్యానికి ఎలాంటి నష్టం జరగదు. ఇది లోక కళ్యాణం కోసమే జరుగుతున్న కార్యమని సూర్యుడు ఆంజనేయుణ్ణి ఒప్పించాడు. వివాహం అయిన మరుక్షణమే సూర్యపుత్రిక తపస్సుకు ఉపక్రమించింది. దక్షిణ భారతదేశంలో సువర్చలాదేవి పేరుతో ఈమె పూజలందుకుంటుంది. ప్రస్తుతం ఈ ఆలయం ఖమ్మం జిల్లాలోని పందిళ్లపల్లిలో ఉంది. ఈ ఆలయాన్ని దర్శించిన వారికి ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా వైవాహిక జీవితం సాగిపోతుంది. ఈ విధంగా హనుమంతుడు తన విద్యను పూర్తి చేయటానికి మాత్రమే సువర్చలాదేవిని వివాహం చేసుకున్నాడు. కాని తన బ్రహ్మచర్యాన్ని మాత్రం విడిచిపెట్టలేదు. అందుకే హనుమంతుణ్ణి బ్రహ్మచారులు అందరూ కూడా ఆదర్శంగా తీసుకుంటారు, బ్రహ్మచారిగా చెప్పుకుంటూ ఉంటారు. ఇది హనుమంతుడి పెళ్లి వెనక ఉన్నటువంటి అసలైన కథ. శ్రీరాముడి యొక్క నమ్మకమైన బంటు హనుమంతుడు. వారంలో ఏ రోజైనా హనుమంతుణ్ణి పూజించవచ్చు. అయితే మంగళవారాలు మాత్రం మరింత పవిత్రమైందిగా భావిస్తారు. అందువల్ల ప్రజలు మంగళవారం నాడు హనుమంతునికి అంకితమైన ఆలయాలను కూడా సందర్శిస్తారు. హనుమంతుణ్ణి ఆరాధించటం ద్వారా విజయం, శాంతి, ఆనందం మరియు ధైర్యాన్ని పొందవచ్చు. హిందూ సాంప్రదాయంలో హనుమాన్ జయంతి పండగకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అంజనీ పుత్రుడైన ఆంజనేయుడు పుట్టినరోజే హనుమాన్ జయంతి వేడుకలను దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటారు. అందుకే హనుమాన్ జయంతికి ముందు దేశవ్యాప్తంగా చాలామంది భక్తులు హనుమాన్ దీక్ష తీసుకుని నలభై ఒకటి లేదా ఇరవై ఒకటి లేదా పదకొండు రోజులు కఠినమైన భక్తి శ్రద్ధలతో ఉంటారు. hanuman jayanti రోజున ఏదైనా ఆంజనేయుని ఆలయానికి వెళ్లి స్వామివారిని దర్శనం చేసుకుని దీక్షను విరమింపజేస్తారు. విన్నారు కదండి హనుమంతుడి పెళ్లి గురించి, అలాగే అతడి జననం గురించి పూర్తి కథను మీరు తెలుసుకున్నారు. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఆ హనుమంతుడి యొక్క దివ్యాశీస్సులను పొందుకోండి.